బియ్యం కొంటాం, రేషన్ బియ్యం కొంటామంటూ కాలనీలో తిరుగుతూ రేషన్ బియ్యం దందాను అక్రమార్కులు మూడు పువ్వులు ఆరు కాయలుగా దర్జాగా కొనసాగిస్తున్నారు. జిల్లాలో ఏకంగా లక్షల్లో అంతకు పైగా బియ్యం దందా కొనసాగుతుండటంతో సెటిల్మెంట్లు, హత్యలకు దారితీసిన ఘటనలు లేకపోలేదు. ఒకప్పుడు అక్రమ కలప, గంజాయి మరియు మత్తు పదార్థాల మాఫియా ఉండగా ప్రస్తుతం పౌర సరఫరాల శాఖ అధికారుల నిర్లక్ష్యం కారణంగా ఈ రేషన్ బియ్యం దందా ఇంకా జిల్లాలో కొనసాగుతూనే ఉంది. పేద ప్రజల ఆకలి కడుపులను నింపడానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు ఉచిత రేషన్ బియ్యం అందిస్తోంది. కానీ కొందరు వ్యాపారులు పేద ప్రజలకు ఇస్తున్న రేషన్ బియ్యాన్ని పక్కదారి పట్టిస్తూ లక్షలు దండుకుంటున్నారు. కొంతమంది దళారులు నేరుగా రేషన్ డీలర్లతో కుమ్మక్కవగా, మరో పద్ధతిలో కొందరు వ్యాపారస్తులు కూలీలను ఏర్పరచుకొని నేరుగా ఇంటికి వెళ్లి లబ్ధిదారుల నుంచి బియ్యాన్ని కొంటున్నారు. రేషన్ బియ్యం వచ్చిన మరుసటి రోజు నుంచి వీధి వీధిన తిరుగుతూ ప్రతి నెల లబ్ధిదారుల నుంచి బియ్యాన్ని స్వీకరిస్తున్నారు. గ్రామాల్లో కొందరు కూలీలు ద్విచక్ర వాహనాలపైన మైక్లతో వీధి వీధి తిరుగుతూ ఉంటే, కొందరు ఏకంగా ఆటోలలో తిరిగి కిలోకి 15 నుంచి 20 రూపాయలు కొనుగోలు చేసి బియ్యాన్ని సరిహద్దులు దాటిస్తున్నారు. కొన్ని చోట్ల రేషన్ డీలర్లు తమ దుకాణానికి వచ్చే బియ్యంలో ఎక్కువ మొత్తంలో వక్ర మార్గంలో తరలిస్తూ డబ్బులు సంపాదిస్తున్నారు. ఇదిలా ఉండగా కొంతమంది డీలర్లు బియ్యం అవసరం లేదంటే కార్డుదారులతో వేలిముద్ర వేయించుకొని కిలోకి ఇంత డబ్బులు ఇచ్చేసి ఆ బియ్యం బ్లాక్ మార్కెట్లోకి తరలించగా, మరికొందరు నేరుగా రేషన్ డీలర్ల వద్దకు వచ్చే బియ్యాన్ని ఆటోలో మైక్లపైన తీసుకువెళ్తూ అక్రమ రేషన్ దందా చేస్తున్నారు. ఇంత జరుగుతున్నా సంబంధిత అధికారులు ఏమాత్రం సంబంధం లేనట్టే ఉండటంతో ప్రజలకు పలు అనుమానాలకు తావిస్తోంది. అప్పుడప్పుడు పోలీసులు నిఘా ఉంచిన సివిల్ సప్లై అధికారులు మాత్రం వాహనాలను పట్టుకున్న దాఖలాలు లేవు. గతంలో ఈ బియ్యం దందా కమిషన్ విషయంలో కొంతమంది తల్వార్లు, కత్తులు దూసుకొని ప్రాణాలు కోల్పోయిన ఘటనలు లేకపోలేదు. ఈ బియ్యం దందాలో కమిషన్ల విషయంలో విభేదాల కారణంగా ఇబ్రహీం చౌస్ అలియాస్ ఇబ్బు, జంగిల్ ఇబ్బు, ఆరిఫ్ డాన్, ఇర్ఫాన్, సారంగపూర్, నెహ్రూ నగర్ మరియు ఇతర ప్రాంతాల్లో వారి అనుచరులు ఒకరిపై ఒకరు దాడులు చేసుకొని మృతి చెందిన సంఘటనలు లేకపోలేదు. అలాగే పోలీసులు సైతం పీడీఎస్ బియ్యం నిల్వ ఉన్న స్థావరాలపై దాడులు చేసిన సమయంలో అక్కడ వేట కొడవళ్లు, కత్తులు, గన్నులు కూడా వెలుగులోకి వచ్చిన విషయం తెలిసిందే. అయినా ఇంకా నిరుపేద యువకులకు వారి ఆర్థిక స్థితిగతులను బట్టి డబ్బు ఆశ చూపి పీడీఎస్ బియ్యం దందాలోనికి అక్రమ వ్యాపారులు ఇప్పటి వరకు నిజామాబాద్లో ఈ దందా వల్ల కొందరు హత్యకు గురైతే, మరికొందరు కటకటాల పాలైతే, మరికొందరిపై పీడీ యాక్ట్ కేసులు నమోదై ఈ అక్రమ బియ్యం వ్యాపారం మూడు పువ్వులు ఆరు కాయలుగా కొనసాగుతుందంటే అర్థం చేసుకోవాల్సిన పరిస్థితి నెలకొంది.
ఇకనైనా Nizamabad police commissioner Kalmeshwar civil supply అధికారులతో చర్చలు జరిపి ఈ దందా వాళ్ళు యువకుల ప్రాణాలు గాలిలో కలవకముందే కట్టుదిట్టమైన చర్యలు తీసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది.